కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత కూడా వాళ్ళకి ఎమ్మెల్యేలు లేరు హైదరాబాద్లో, కార్పొరేటర్స్ లేరు. మరింతగా వాళ్ళు ఈ హైదరాబాద్ నగరాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. నేను ముఖ్యమంత్రి గారిని కోరేది ఒకటి, అందాల పోటీలతో హైదరాబాద్ అభివృద్ధి జరగదు. అందాల పోటీలతో పాటు కూడా ఈరోజు బస్తీలలో, కాలనీలలో, మురికివాడల్లో ప్రజల యొక్క పౌర సమస్యలను మెరుగుపరచాల్సిన అవసరం ఉంది. సివిల్ అమ్యూనిటీస్ పెంచాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు హైదరాబాద్లో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి నేను గతంలో కూడా అనేక సార్లు చెప్పడం జరిగింది. 70% రెవెన్యూ హైదరాబాద్ నుంచి వస్తున్నప్పుడు కూడా హైదరాబాద్లో నివసించేటువంటి ప్రజల పట్ల వాళ్ళకు కావాల్సినటువంటి బస్తీలలో, స్లమ్స్లలో, వివిధ కాలనీలలో కావాల్సినటువంటి రోడ్ల మరమ్మతులు కావచ్చు, మెట్రో వాటర్ సంబంధించినటువంటి మరమ్మతులు కావచ్చు, లేక డ్రింకింగ్ వాటర్ సంబంధించినటువంటి పొల్యూషన్ లేనటువంటి, కల్తీ లేనటువంటి స్వచ్ఛమైనటువంటి వాటర్ ఇచ్చే కార్యక్రమం కావచ్చు. అదే కాకుండా పార్కులు కానీ, ప్లే గ్రౌండ్స్ కానీ, వీధి లైట్లు కానీ, ఇవన్నీ కూడా సమస్యలు నిధుల కొరతతో ఇబ్బంది పడతా ఉన్నారు.